666 అనే సంఖ్య ఈనాటి క్రైస్తవ సమాజంలో అనేక మంది క్రైస్తవుల హృదయాలను కలవరానికి గురి చేసే ఒకానొక నెంబర్. ఈ సంఖ్యను గురించి తెలుసుకోవాలి, దీనిలో అంతరార్థాన్ని గ్రహించాలని అనేక మంది ప్రయత్నించారు, ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఈ ప్రయత్నాల్లో భాగంగా కొంతమంది 666 అనేది ఒక ముద్ర కాదు, అది ఒక చిప్, దానిని మనిషి బ్రెయిన్లో పెడతారు, దాని ద్వారా మనిషిని పూర్తిగా కంట్రోల్ చేసుకుంటారు, మనం ఏం చేసినా ఆ చిప్ ఆ సమాచారాన్ని అందిస్తుంది అని అభిప్రాయపడుతున్నారు. ఇంకొంతమంది ఆ చిప్ భారతదేశానికి వచ్చేసింది, అది భారతదేశ పౌరులైన వారికి ముందుగా ఎక్కించబోతున్నారని బోధిస్తున్నారు, వీడియోలు చేస్తున్నారు. ఇంకొంతమంది అయితే చాలా దారుణంగా ఈ 666 అనే సంఖ్య అది దేవుని సంఖ్య, అందులో మొదటి 6 అంటే 6 రోజుల సృష్టిని సూచిస్తుంది అని, రెండవ 6 అంటే 6 రోజుల పని కాలానికి ప్రతిఫలంగా 6 రోజుల తర్వాత కన్న కొడుకు ఒకడు, అతడే ఆదాము అని, మూడవ 6 అనగా 6 దినముల పని కాలాన్ని సూచిస్తుందని, 666 = 616 అనే సూత్రాన్ని బోధిస్తూ ఈ 666 అనేది దేవుని సంఖ్య, దానిని ఆదాముకి దేవుడిచ్చాడు, ఆదాము దగ్గర నుండి సైతాను ఎత్తుకుపోయాడు అని దానిని వాడు అందరికీ వేయడానికి ప్రయత్నిస్తున్నాడని, అది దేవుని సంఖ్యే కాబట్టి దానిని మనం వేసుకోవచ్చు అని బోధించే బోధకులు కూడా ఉన్నారని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. ఇంతకీ వీటిలో నిజమెంత? 666 అబద్ధ క్రీస్తు కూడా, లేదా దేవుని కూడా, లేదా 666 అనేది ఒక చిప్ప, దానిని బ్రెయిన్లోకి పంపిస్తారా? అలా బ్రెయిన్లోకి పంపి దాని ద్వారా మనిషిని కంట్రోల్ చేస్తారా? ఇంతకీ ఈ 666 సంఖ్యలోని రహస్యమేమిటి? రహస్యమని నేను ఎందుకన్నానంటే, ఈ 666 గురించి బైబిల్ ప్రస్తావిస్తూ ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 18వ వచనంలో బుద్ధి గలవాడు ఈ సంఖ్యను లెక్కింపనివ్వండి, అది ఒక మనుషుని సంఖ్యయే, ఆ సంఖ్య 666, ఇందులో జ్ఞానము కలదు అని బైబిల్ స్పష్టంగా తెలియపరుస్తుంది. కాబట్టి 666లో ఏదో ఒక రహస్యం దాగుంది, దానిని ఛేదించి తెలుసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుతున్నాడు. అందుకే బుద్ధి గలవాడు దానిని లెక్కింపనిమ్ము అని బైబిల్ స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇక్కడ బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు దానిని లెక్కించాలని స్పష్టంగా వ్రాయించి ఉంచారు. ఈ విషయాన్ని ఇంగ్లీష్ బైబిల్లో let him count the number అని తర్జుమా చేయబడింది. అంత మాత్రమే కాదు, మరికొన్ని ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్ లో let the person who has insight calculate the number of the beast అని తర్జుమా చేయబడింది. లెక్కించుట లేదా కౌంట్ లేదా క్యాలిక్యులేట్ ఈ పదాలు లేదా టెర్మినాలజీస్ మ్యాథమెటిక్స్ లేదా లెక్కలకు సంబంధించిన పదాలు. అంటే ఈ సంఖ్యను లెక్కించుటలో మనకు సంఖ్యాశాస్త్రం అనగా మ్యాథమెటిక్స్ ఉపయోగపడుతుంది అని అర్థం. ఇది ఎరిగిన సర్వజ్ఞుడైన దేవుడు ఒక మ్యాథమెటిషియన్ సంఖ్యాశాస్త్రజ్ఞుడిని వాడుకొని బైబిల్ సంఖ్యాశాస్త్రాన్ని వ్రాయించారు. అదే ఇంగ్లీష్ భాషలో బైబిల్ న్యూమరిక్స్ గ్రంథం. ఆ గ్రంథ రచయితే ఈవన్ పానిన్ గారు. ఆయనే బైబిల్ గ్రంథము ఆదిమ హిబ్రూ గ్రీకు భాషల్లో వ్రాయబడింది గనుక ఈ భాషలకు ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. ఆ లక్షణం ఉండటం కారణంగా దేవాది దేవుడు బైబిల్ గ్రంథాన్ని రచించడం కోసం ఆ రెండు భాషలను వాడుకున్నాడు అని స్పష్టంగా తెలియపరిచారు. అంత ప్రత్యేకత ఏముంది ఈ భాషలకు అని మనం ఆలోచిస్తే, గ్రీకు హెబ్రీ భాషల్లో ఉన్న అక్షరాలకు సంఖ్యా విలువలు ఉంటాయి. ఇంగ్లీష్లో మరి ఇతర భాషల్లో లాగా అక్షరాలు వేరుగా సంఖ్యలు వేరుగా కాకుండా అక్షరాలే సంఖ్యలుగా సంఖ్యా విలువలు కలిగినవిగా ఉంటాయి. ప్రతి అక్షరానికి ఒక సంఖ్యా విలువ ఉంటుంది. కాబట్టి బైబిల్ అంతా సంఖ్యాశాస్త్రం అంటే మ్యాథమెటిక్స్ తో ముడిపడి ఉంది. కాబట్టి బైబిల్ కాస్త లోతుగా అధ్యయనం చేసి అందులోని మర్మాలను తెలుసుకోవాలంటే కాస్త బైబిల్ సంఖ్యాశాస్త్రంతో, బైబిల్ న్యూమరిక్స్ తో కాస్తంతైనా పరిచయం ఉండాలి. బైబిల్ న్యూమరిక్స్ చెబుతున్న అనేక విషయాల్లో ఒకానొక విషయం, ప్రతి సంఖ్యకు ఒక అర్థం ఉంటుంది అని చాలా స్పష్టంగా బైబిల్ న్యూమరిక్స్ తెలియపరుస్తుంది. 1 అనే సంఖ్య దేవుడు, ఏకత్వం, నూతన కార్యక్రమ ప్రారంభం అనే విషయాలను సూచిస్తుంది. 2 అనే సంఖ్య విభజన, సాక్ష్యమిచ్చుట అనే విషయాలను సూచిస్తుంది. 3 అనే సంఖ్య దేవుని వ్యక్తిత్వ సంఖ్య, ఆయన వ్యక్తిగత సంపూర్ణత అనే విషయాలను సూచిస్తుంది. 4 అనే సంఖ్య నలుదిశల వ్యాపించిన లోకం, లోకానికి దేవుని సందేశం అనే విషయాన్ని సూచిస్తుంది. 5 అనే సంఖ్య దైవ కృప, దేవుని మంచితనం, లేఖన రచనకు నాంది, పంచకాండాలు అనే విషయాన్ని సూచిస్తుంది. 6 అనే సంఖ్య మానవుని వ్యక్తిగత సంఖ్య, పాపం యొక్క వ్యక్తీకరణ, సాతాను దుష్టకార్యాలు, వీటిని 6 అనే సంఖ్య సూచిస్తుంది. 7 అనే సంఖ్య ఆత్మ సంబంధ సంపూర్ణత, తండ్రి అయిన దేవుని పరిపూర్ణత, పునరుత్థానం, ఈ విషయాలను 7 అనే సంఖ్య సూచిస్తుంది. 8 అనే సంఖ్య నూతన జన్మ, నూతన శకారంభం అనే విషయాలను సూచిస్తుంది. 9 అనే సంఖ్య పరిశుద్ధాత్మ ఫలం, తండ్రి అయిన దేవుని నుండి మనకు ప్రత్యక్షమైన సంపూర్ణత అనే విషయాల్ని సూచిస్తుంది. 10 అనే సంఖ్య సాక్ష్యం, ధర్మశాస్త్రం, బాధ్యత అనే విషయాల్ని సూచిస్తుంది. 11 అనే సంఖ్య అక్రమం, క్రమరాహిత్యం, తీర్పు అనే విషయాల్ని సూచిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కో సంఖ్యకు ఒక్కో విలువ బైబిల్ గ్రంథాన్ని ఇస్తుంది. అంత మాత్రమే కాదు, 12 అనే సంఖ్య పరిపాలన సంబంధిత పరిపూర్ణత అనే విషయాన్ని సూచిస్తుంది.
13 అనే సంఖ్య విశ్వాస భ్రష్టత్వం, సాతాను సంబంధిత విషయాలు అనే విషయాన్ని సూచిస్తుంది. 14 అనే సంఖ్య విడుదల, రక్షణ అనే విషయాన్ని సూచిస్తుంది. 15 అనే సంఖ్య విశ్రాంతిని సూచిస్తుంది. 16 ప్రేమను సూచిస్తుంది. 17 విజయాన్ని సూచిస్తుంది. 18 బంధకాలు, బానిసత్వాన్ని సూచిస్తుంది. 19 విశ్వాసాన్ని సూచిస్తుంది. 20 విమోచనను సూచిస్తుంది. 21 పాపము యొక్క పరాకాష్ఠను సూచిస్తుంది. 22 వెలుగును సూచిస్తుంది. ఇలాగా ఒక్కో సంఖ్య ఒక్కో సంగతిని, ఒక్కో విషయాన్ని సూచిస్తుందని బైబిల్ సంఖ్యాశాస్త్రం చాలా స్పష్టంగా తెలియపరుస్తుంది. ఈ సంఖ్యల అర్థం ప్రకారం 6 అనే సంఖ్య మానవుని వ్యక్తిగత సంఖ్య, 7 అనే సంఖ్య దేవుని సంఖ్య, పరిపూర్ణతను సూచించే సంఖ్య. 6 అనేది మానవుని సంఖ్య అనడాన్ని బైబిల్ కూడా సమర్థిస్తుంది. ఆదాము మొదటి మనిషి, 6వ దినాన్నే సృష్టించబడ్డాడు. అంత మాత్రమే కాదు, 8వ కీర్తన 4-5 వచనాల్లో నీవు మానవుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు, దేవుని కంటే వానిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుని కంటే కొంచెము తక్కువ వాడు మానవుడు. దేవుడు సంపూర్ణుడు కాబట్టి దేవుని సంఖ్య 7. మానవుడు దేవుడి కంటే కొంచెము తక్కువ వాడు కాబట్టి మానవుని సంఖ్య 6 అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియపరుస్తుంది. కాబట్టి 666 అనే సంఖ్యను లెక్కించే క్రమంలో భాగంగా మొదట మనం కనుగొన్నది మొదటి 6ను. ఆ మొదటి 6 ఎవరో కాదు, ఆ మొదటి ఆరే మొదటి ఆదాము. ఇక రెండవ ఆరును కూడా మనం లెక్కిద్దాం. ఈ రెండవ ఆరు ఎవరు అని మనం ఆలోచిస్తే ఆ ప్రశ్నకు సమాధానం ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో చాలా స్పష్టంగా బైబిల్ గ్రంథంలో దేవుడు రాయించాడు. దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెనని యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో పౌలు భక్తుడు చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అదేమిటంటే, యేసు దేవునితో సమానుడు కాడు అని చెప్పేవారు ఈ వచనాన్ని బైబిల్లో నుండి తీసివేసుకోవాలి. అవును, యేసు తండ్రితో సమానుడు, దేవునితో సమానుడు. దేవునితో సమానుడైన యేసు తన్ను తాను తగ్గించుకొని మానవునిగా దిగివచ్చాడు. కాబట్టి ఆయన కడపటి ఆదాము అని మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 45వ వచనం తెలియపరుస్తుంది. కాబట్టి మొదటి ఆదాము మొదటి 6 అయితే కడపటి ఆదాము చివరి 6 అవుతాడనమాట. ఈ రెండు ఆరులను ప్రక్క ప్రక్కన రాస్తే 66 అవుతుంది. బైబిల్ గ్రంథంలో 66 గ్రంథాలున్నాయి. ఈ 66 గ్రంథాలు మొదటి ఆదాము అనగా మొదటి 6, కడపటి ఆదాము అనగా చివరి 6. ఈ రెండు ఆర్ల చరిత్రే బైబిల్ గ్రంథం. ఒక ఆదాము పాపం చేసి దేవునికి దూరమయ్యాడు. మరొక ఆదాము అనగా చివరి ఆదాము వచ్చి పతనమైపోయి పాపములో పడిపోయి దేవునికి దూరమైపోయిన మానవులను దేవునికి దగ్గర చేశాడు, పాపాల నుండి విమోచించాడు. అయితే ఈ మూడవ ఆరు సంగతి ఏమిటి అంటే, ఆ మూడవ ఆరే అంతిమ క్రీస్తు విరోధి. వాడు వచ్చి చివరి ఆరు యేసుక్రీస్తు కాదు, నేను అసలైన చివరి ఆరును అని, నిజమైన కడపటి ఆదామును నేనని తనని తాను హెచ్చించుకొని ప్రకటించుకుంటాడు. అందుకే వాడి సంఖ్య 666. అందుకే వాడిని గూర్చి ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానికంతటికి పైగా తన్ను తాను హెచ్చించుకుంటాడని రెండో తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో బైబిల్ చాలా స్పష్టంగా తెలియపరుస్తుంది. కాబట్టి మూడవ ఆరు అబద్ధ క్రీస్తు, వాని సంఖ్య 666. అయితే ఈ 666 ముద్ర ఒక చిప్ప అనే ప్రశ్నకు సమాధానం అది చిప్ అస్సలే కాదు. దానిని నొసటి మీద, చేతి మీద వేస్తారని చాలా స్పష్టంగా బైబిల్ చెబుతుంది. అంత మాత్రమే కాదు, దాన్ని వేయాలంటే వేయించుకునే వారి అనుమతి కూడా అవసరమై ఉన్నది. అనుమతిస్తేనే, స్వతంత్రంగా వేయించుకుంటేనే ఆ ముద్ర వేస్తారు తప్ప బలవంతంగా ఎవరికి ఆ ముద్ర వేయడం జరగదు అని ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 4వ వచనం చాలా స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇలా ఎవరైతే ఆ ముద్రను వేయించుకోరో వారు ఎటువంటి లావాదేవీలు అంటే ట్రాన్సాక్షన్స్ చేసే అవకాశం ఉండదని బైబిల్ గ్రంథం బహు స్పష్టంగా తెలియపరుస్తుంది ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 17వ వచనంలో. అంత మాత్రమే కాదు, అది ఒక మనుషుని సంఖ్యయే అని కూడా చాలా స్పష్టంగా బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 18వ వచనంలో. కాబట్టి 666 అనే సంఖ్య అది ఒక చిప్ కానే కాదు, అది ఒక సంఖ్య మాత్రమే. దాని ముద్రగా, చెరుపలేని ముద్రగా ఒక అగ్రిమెంట్ ద్వారా ఎటువంటి బలవంతం లేకుండా ఒక మనిషి నొసటి మీద లేదా చేతుల మీద వేయడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొక ప్రశ్న కూడా ఉంది, అదే 666 అనేది దేవుని కోడా అని. ముమ్మాటికి అది దేవుని కోడ్ కాదు, అది మృగం యొక్క సంఖ్య అని అంత స్పష్టంగా బైబిల్ చెబుతుంటే బైబిల్ తెలియని అజ్ఞానులు, మూర్ఖులు 666ను దేవుని కోడ్ అని బోధిస్తున్నారు. కాబట్టి ఈ 666 అనే సంఖ్యను గూర్చిన పూర్తి జ్ఞానం ఏమిటంటే 666 అనేది అబద్ధ క్రీస్తు సంఖ్య. మొదట 6 ఆదాము, మొదటి ఆదాము. రెండవ 6 కడపటి ఆదాము, ఆయనే క్రీస్తు అనగా రక్షించుటకు వచ్చిన 6. మూడవ 6 నేనే కడపటి ఆదామును, నిజమైన క్రీస్తును, నజరేయుడైన యేసు కాదు, నేనే నిజమైన క్రీస్తును, మెస్సియాను అని చెప్పుకునే అబద్ధ క్రీస్తు. వాడి సంఖ్యే 666. ఆ సంఖ్య నొసటి మీద గాని చేతి మీద గాని వేయించుకుంటేనే భోజనం దొరుకుతుంది, లేకపోతే ఆకలితో అలమటించి చావాల్సిందే. కాబట్టి క్రైస్తవులారా సిద్ధపడండి, వాడిని ఎదిరించి పోరాడి జయించడానికి 666 అనే ముద్రను వేయించుకోకుండా శ్రమలు అనుభవించడానికి సిద్ధపడండి. అలా అనుభవించిన వారే పరలోక రాజ్యంలో ఉంటారని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియపరుస్తుంది. కాబట్టి అబద్ధ క్రీస్తుని ఎదిరిద్దాం. ఈ సత్యాన్ని అనేక మందికి తెలియని వారికి తెలియపరిచి వారి సందేహాలను అనుమానాలను నివృత్తి చేసి సత్యం వైపుకు వారిని నడిపిద్దాం. ఈ సత్యం మనం తెలుసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఈ సంఖ్యను మనం లెక్కించాలని కూడా పరిశుద్ధాత్మ దేవుడు కోరుకున్నాడు. కాబట్టి బైబిల్ గ్రంథంలో ప్రకటన 13వ అధ్యాయం 17, 18 వచనాల్లో దాని గురించి అంత స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. గనుక ఈ సత్యాన్ని మీరు తెలుసుకోవడం మాత్రమే కాదు, అనేక మందికి తెలియపరచాలనే ఆశ మీలో ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. అనేక మందికి ఈ సత్యాన్ని తెలియపరచడానికి మీ వంతుగా మీరు ఒక ముందడుగు వేయండి. Thank you for watching this video.